ఏదైనా ఒక అంశం పదే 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 మాట్లాడితే కొంతమందికి విసుగు పుడుతుంది, చిరాకు కూడా వస్తుంది. ఇప్పుడు మొన్నటి వరకు ఎంతగానో అభిమానించిన కాపు సామాజిక వర్గం Janasena ని ఇప్పుడు పదే పదే Janasena అధినేత Pawan కళ్యాణ్ చేస్తున్న వ్యాఖ్యలకు విసిగి వేసారిపోతున్నారట. వద్దు స్వామి, ఇంకా ఆ వ్యాఖ్యలు ఆపండి అని చెప్పి కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారట. లోకల్గా చాలా చర్చ అయితే నడుస్తుంది దీనికి సంబంధించి. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువగా ఎవరు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడే పదిహేను ఏళ్ళు ఉంటారు, మేము కలిసే వెళ్తాం, సింగిల్గా వెళ్ళే ప్రసక్తే లేదు, సింగిల్గా వెళ్ళి ఎదుర్కొనే సత్తా లేనప్పుడు మనం మద్దతు ఇచ్చి ఇంకో పార్టీని గెలిపించాలి మొన్న చేసిన వ్యాఖ్యలు ఉగాది రోజున. ఇలాంటి వ్యాఖ్యలు పీ ఫోర్ ఆ రోజు చేసిన వ్యాఖ్యలు, ఇలాంటి వ్యాఖ్యలు అంటే పదే పదే మళ్ళీ Chandrababu పదిహేను ఏళ్ళు సీఎం, మళ్ళీ అంటే ఓకే పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళు పదే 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 ఇదే పాట పాడుతూ ఉంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కాపు సామాజిక వర్గం ఒకే తాటి మీదకి వచ్చి Pawan కళ్యాణ్ని గెలిపించిన వాళ్ళు ఇప్పుడు కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, విస్మయం వ్యక్తం చేస్తున్నారు ఈ వ్యాఖ్యలకి అనేది. ఎందుకంటే అంతకుముందు వరకు వీళ్ళు చేసే నినాదం ఏంటి, అసలు కాపు సామాజిక వర్గం ఆ స్థాయిలో Janasena కి ఆ బలం మూట కట్టుకోవడానికి కారణం ఏంటి? అప్పట్లో ఎప్పుడూ రెండు సామాజిక వర్గాల మధ్యన సీఎం పదవి, ఎప్పుడు ఆ రెండు సామాజిక వర్గాలకైనా అధికారం, ఇంకా మూడో సామాజిక వర్గానికి ఛాన్స్ ఇవ్వరా అని Pawan కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు. దాంతో కాపు సామాజిక వర్గంలో ఒక చైతన్యం వచ్చింది. అంటే రెండు సామాజిక వర్గాలంటే రెడ్డి కాపు కమ్మ, రెడ్డి కమ్మ సామాజిక వర్గాని మధ్య ఆ పదవి ఉంటుంది, అధికారం ఉంటుంది, రాజ్యాధికారం వాళ్ళే తీసుకుంటున్నారు, వేరే వాళ్ళకు ఎందుకు ఇవ్వరు అని చెప్పి అప్పట్లో ప్రశ్నించారు Pawan కళ్యాణ్. దానికి అందరూ మంత్రముగ్ధులయ్యారు. ఎప్పటి నుంచో కాపు సామాజిక వర్గం రాజ్యాధికారం కోరుకుంటుంది వంగవీటి రంగా గారి దగ్గర నుంచి. అలాంటి నేపథ్యంలో మళ్ళీ ఒక మార్గదర్శకుడు వచ్చాడు Pawan కళ్యాణ్ అని అందరూ అనుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ బాబుగారే సీఎం, బాబుగారే సీఎం, బాబుగారే సీఎంగా ఉండాలి అనేసరికి ఆ వ్యాఖ్యల్ని జీర్ణించుకోలేకపోతున్నారట. ఇప్పుడు ఇదే చర్చకొస్తుంది. ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ విషయంలో కూడా అలాగే అనుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో అందరూ ఆ పార్టీ వెంట నడిచారు. ఏపీలో ఇరవై నాలుగు శాతం ఓట్ షేర్, పద్దెనిమిది సీట్లు తెచ్చుకుంది ప్రజారాజ్యం పార్టీ అప్పట్లో. కానీ చిరంజీవి చివరికి దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసేశారు. రెండు వేల పద్నాలుగులో Janasena ప్రారంభించారు Pawan, దానికి కూడా కాపుల మద్దతు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేస్తే ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్న Janasena ఇరవై ఒక్క శాతం సారీ ఇరవై ఒక్క సీట్లు సాధించింది. Pawan కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇప్పుడు ఇంకా ఎప్పుడు ఎల్లకాలం Chandrababu సీఎం ఉండాలి అని కోరుకోవడం అనే దాన్నే ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంగీకరించలేకపోతుందట. తాజాగా మొన్న పీ ఫోర్ కార్యక్రమంలో మాట్లాడడం, ఈ మధ్యన ఎక్కడ ఏ కార్యక్రమం మాట్లాడినా సరే అదే మాటలు మాట్లాడడం. ఒక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ఒక్కటే మాట్లాడలేదు ఆయన, మిగిలిన అన్ని చోట్ల మాట్లాడుతున్నారు. అందుకే ఇది కొంచెం ఓవర్ అవుతుందేమో, Janasena రాజకీయంగా అదే పలచన చేస్తుందేమో ఒక్కసారి ఆలోచించుకోవాలి అంటూ సామాజిక వర్గంలోని అదే కాపు సామాజిక వర్గం కొంతమంది పెద్దలు కూడా సూచిస్తున్నారట. ఈ విషయాలన్నీ మరి Pawan కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తాయి, ఆయన దృష్టిలో పెట్టుకుంటారు, లేదంటే ఆయన వ్యూహం కూడా ఏదైనా ఉందా, ఉంటే ఎలా మాట్లాడుతున్నారా అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. మరి ఏం జరుగుద్దో చూడాలి.